త్రిపురాసురులు. త్రి అంటే మూడు, పురం అంటే పట్టణము, అసురులు అంటే రాక్షసులు. మూడు పట్టణాల రాక్షసులు వీళ్ళు. వీళ్ళ పేర్లు విద్యున్మాలి, తారకాక్షుడు, కమలాక్షుడు. వీళ్ళ ముగ్గురు తారకుని కుమారులు. తారకుడు దేవతలతోటి యుద్ధం చేసి చనిపోయాక వీళ్ళ ముగ్గురు బ్రహ్మ కోసం తపస్సు చేస్తారు. బ్రహ్మ ప్రత్యక్షమై వరం ఇచ్చినప్పుడు మాకు చావు లేకుండా వరం కావాలని వీళ్ళ ముగ్గురు కోరతారు. బ్రహ్మ అది అసాధ్యమని చెబుతాడు. అప్పుడు వీళ్ళు తమకు సకల సౌఖ్యాలతో కూడినటువంటి కామ గమనము కలిగిన పురమును ఇమ్మని చెప్పి అడుగుతారు. అంటే ఏంటంటే సకల సౌఖ్యాలతో కూడి వాళ్ళు కోరిన చోటకి వెళ్ళేటువంటి పట్టణాలను ఇమ్మని చెప్పి అడుగుతారు. బ్రహ్మ వరం ఇస్తూ, అయితే ఈ మూడు నగరాలు, ఈ మూడు పట్టణాలు ఒక చోట కలవ కలిస్తే వాళ్ళు బలహీన పడిపోతారు.